హాయ్ అండి, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ ఏడాది కొత్తగా కాత్యాయని రూపము ఏర్పడింది కాబట్టి పది రాత్రులు దేవిని పూజించిన తర్వాత వచ్చే పదకొండో రోజు విజయదశమిని జరుపుకుంటున్నాం. దేవీ నవరాత్రుల్లో విజయదశమి రోజున దర్శనమిచ్చే జగన్మాత శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఈ రూపంలో అమ్మవారు శక్తికి, రాజసానికి మరియు విజేతకు ప్రతీకగా భావిస్తారు. నవరాత్రుల్లో తొమ్మిది రోజులు అంటే పది రోజులు వివిధ రూపాల్లో దర్శనమిచ్చిన అమ్మవారు పదకొండో రోజున అంటే విజయదశమి రోజు రాజరాజేశ్వరి దేవిగా అలంకరింపబడతారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మవారు విజయదశమి రోజు రాజరాజేశ్వరి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు. విజయదశమిని విజయానికి గుర్తుగా జరుపుకునే హిందువుల పండుగ ఆశ్వయుజ శుక్ల దశమి నాడు వస్తుంది. ఈ రోజున శ్రీరాముడు రావణుడిపై, దుర్గామాత మహిషాసురుడిపై గెలిచారని విశ్వసిస్తారు. అలాగే విజయదశమి రోజున జమ్మి చెట్టుకు పూజ చేసి జమ్మి ఆకులను బంగారంలా ఇచ్చిపుచ్చుకోవడం, వృత్తికి సంబంధించిన పరికరాలను పూజించడం వంటి సాంప్రదాయాలు ఉన్నాయి. ఈరోజు శ్రీనివాసంలో నేను రాజరాజేశ్వరి దేవికి అమ్మవారికి నేను పంచదార బెల్లంతో పెసరపూర్ణం బొబ్బట్లు అలాగే శాకాన్నం అయితే ప్రిపేర్ చేశానండి. పిల్లలు బెల్లం బొబ్బట్లు కావాలన్నారు. అలాగే మావారైతే పంచదార బొబ్బట్టే తింటారు కాబట్టి ఇది కొంత అది కొంత అన్నట్టు చేశాను. పెసరపప్పు గ్లాసున్నర తీసుకొని శుభ్రంగా కడిగేసి చక్కగా నీళ్లు పోసి బద్ద నలిగేదాకా ఉడకబెట్టుకోవాలి. అప్పుడు మీ తీపికి తగ్గట్టు పంచదార కానీ బెల్లం కానీ వేసుకోవాలి. నేను రెండు వేసుకున్నాను సరికి సమానంగా. తీపి కావాలన్న వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. దాంట్లో ఏలకపండు, పచ్చకర్పూరం వేసి అలాగ తిప్పుతూ స్టవ్ మీద ఉంచి ఎప్పుడైతే గరిటె నిలబడిందో అప్పుడు మనకి పూర్ణం రెడీ అయిపోయిందని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్లాసున్నర రెండున్నర గ్లాసులు మైదాపిండి తీసుకున్నానండి. ఎందుకంటే బెల్లము అలాగే పంచదార పూర్ణం ఉంది కాబట్టి అర కేజీకి కొంచెం తక్కువ తీసుకున్నాను. కొంచెం టేస్ట్కి ఉప్పు వేసుకొని చక్కగా చపాతీ పిండిలాగా నూనె వేసి కలుపుకోవాలి. పిండి కలిపిన తర్వాత మళ్ళీ అది నూనె మునిగేదాకా నూనె పోసుకొని ఉంచు నానాలి. ఒక అరగంట సేపైనా ఈ పిండిని నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. మనం బొబ్బట్టు ఒత్తుకోవడానికి పిండి అయితే రెడీగా ఉంది అని ఎప్పుడైతే నానింది అన్నప్పుడు బొబ్బట్లు ఒత్తుకోవచ్చు. ఇప్పుడు బెల్లం పూర్ణము, పంచదార పూర్ణము అయిపోయిన తర్వాత వాటన్నిటినీ పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు తోపు పిండి కూడా కలిపాను కదా, చక్కగా నూనె వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శాకాన్నానికి నేను అంటే సాంబార్ రైస్ లాగా చక్కగా పౌడర్ తయారు చేసుకోవాలి. కందిపప్పు, మినప్పప్పు సెపరేట్గా, మెంతులు సెపరేట్గా, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి, ఇంగువ ఇవన్నీ సెపరేట్గా దేనికి దానికి వేయించి చక్కగా పులుసు పొడి అయితే కొట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాసు కందిపప్పు, అర ఒక గ్లాసు పెసరపప్పు, గ్లాసున్నర బియ్యం పప్పు వేయించుకొని ఈ మూడు కూడా పప్పులు కలిపి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లో మూడు విజిల్స్ తీసి పక్కన పెట్టుకోండి. దీంట్లోకి పులుసు అన్నంలోకి దగ్గర ఏ కూరలు ఉంటే ఆ కూరలు వేసుకోవాలి. నా దగ్గర అన్నీ ఉన్నాయి, ఉల్లిపాయ మాత్రం వేయలేదండి పూజకు కాబట్టి. పసుపు ఉప్పు వేసి ఒక్క విజిల్ తీసుకోవాలి. ములక్కాడ ఒక్కటే లేదు. ఇప్పుడు బొబ్బట్టుకి మైదాపిండి నానింది, చక్కగా చేతిలో పరుచుకొని చక్కగా ఈ పూర్ణ ముద్దను అందులో పెట్టి బొబ్బట్టులాగా చరుచుకొని పెనం మీద చక్కగా నెయ్యి వేసి కాల్చుకొని పంచదార బొబ్బట్టుకి మా వారికి మధ్యలో పంచదార వేయాలండి. అలా వేస్తే ఆయన తినేటప్పుడు ఆ పంచదార నోటికి తగిలి తగిలి క్రిస్పీగా ఉంది అంటారు. బెల్లం బొబ్బట్టుకైతే మా పిల్లలకి ఇంకా మధ్యలో పంచదార వేయను. పంచదార బొబ్బట్టు అంటేనే మా వారికి ప్రాణం. అందుకు ఆ బొబ్బట్టుకి మధ్యలో ఇలాగ పంచదార నెయ్యి వేసి ఇస్తాను. ఇప్పుడు బొబ్బట్లు అయితే రెడీ అయ్యే నైవేద్యానికి. ఒక విజిల్ తీసి ముక్కలన్నీ ఉడకపెట్టుకున్నాం కదా శాకాన్నానికి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని మూడు చెంచాలు నెయ్యి, మూడు చెంచాలు నూనె అయితే పట్టిందండి. దాంట్లో చక్కగా ఆవాలు, జీలకర్ర, మెంతులు సెపరేట్గా వేగిన తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ చక్కగా వేసుకోవాలి. వేసి బాగా మగ్గిన తర్వాత ఉడకబెట్టుకున్న పులుసు ముక్కలు, చింతపండు నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు, అలాగే పప్పు వార్చిన కట్టు నీళ్ళు ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పోసుకోవాలి. బాగా మరుగుతున్నప్పుడు చక్కగా పులుసు పొడి కొట్టి ఉంచుకున్నాం. పులుసు పొడి, పసుపు, తగినంత ఉప్పు వేసి చిన్న బెల్లం ముక్క వేసామనుకోండి, ఆ పులుసు అంటే ఈ శాకాన్నానికి మంచి రుచి అయితే వస్తుంది. బెల్లం చిన్నగా పడితేనే బాగుంటుందండి. పులుసు పొడి చక్కగా, ఎందుకంటే ఇది మనం ఇప్పుడు టేస్ట్ చూడలేం కదా, దేవుడికి నైవేద్యం కాబట్టి భగవంతుడి మీద భారం వేసి అన్నీ మనకి ఎప్పుడు రోజు వంట చేసే వాళ్ళకి పులుసు ఉరికేటప్పుడు పసుపు అవి సరిపోయింది, ఉప్పు సరిపోయిందా లేదా అన్నది వాసన ద్వారా చెప్పుకోవచ్చు. అంతగా తక్కువైంది అంటే నైవేద్యం తర్వాత చక్కగా చూసి వేసుకోవచ్చు. అందుకు నేను తగినంత పులుసు పొడి, చిన్న బెల్లం ముక్క వేసి బాగా మరుగుతున్నప్పుడు ఉడకబెట్టి ఉంచుకున్నాం కదా అన్నం, కందిపప్పు, పెసరపప్పు ఉడికిందండి. ఆ ఉడికిన అన్నాన్ని ఇందులో కలుపుకోవాలి. ఇప్పుడు దేవుడి పూజకైతే నైవేద్యానికి అక్కడ బొబ్బట్లు పూర్తయ్యే, ఇక్కడ శాకాన్నం అయితే రెడీ అయిపోయింది. ఆ పూజకైతే రెడీ అండి. విజయదశమి రోజు జమ్మి చెట్టుకు పూజ చేసి జమ్మి ఆకులను బంగారంలా ఇచ్చిపుచ్చుకుంటారు. ఇది శుభాన్ని, విజయాన్ని సూచిస్తుంది. అలాగే aayudhapuja, తమ వృత్తికి సంబంధించిన పరికరాలను, వాహనాలను పూజిస్తారు. ఇలా చేయటం వల్ల సంవత్సరం పొడుగునా చేసే పనుల్లో విజయం సిద్ధిస్తుందని విశ్వాసం. మేము కూడా మా కార్లకి, బళ్ళకి చక్కగా పిల్లలు, మావారు, మా అబ్బాయి కోడలతో సమేతం పూజ చేసుకొచ్చారు. ఏ పని అయినా సరే విజయదశమి రోజు మనం మొదలెడితే ఆ పని చక్కగా పూర్తవుతుందని ప్రతి ఒక్కరి నమ్మకం. అందుకే విజయదశమి రోజు ఏ పని అయినా మొదలు పెడతారు, ఒక మంచి పనిని. అలాగే విజయదశమి రోజు పాలపిట్టను చూడడం శుభప్రదంగా భావిస్తారు. దసరా పండుగ రోజు పాలపిట్టను చూడడం అనేది విజయము మరియు శుభసూచకంగా భావించేవారు తెలంగాణ ప్రజలు. రామాయణం ప్రకారము రాముడు రావణుడితో యుద్ధానికి వెళ్లే ముందు పాలపిట్టను చూసి విజయం సాధించినట్లు, అలాగే దసరా నాడు పాలపిట్టను చూస్తే విజయం లభిస్తుందని నమ్ముతారు. విజయదశమి విశిష్టత ఏంటంటే అరిషడ్వర్గాలపై మనస్సు సాధించే విజయాన్ని, దైవశక్తి విజయాన్ని సూచిస్తుంది. దసరా రోజు చాలా దేవాలయాల్లో అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తారు. అవతారంలో అమ్మవారి శక్తికి విజేతకు సంకేతమని భక్తులు విజయం సాధించాలని కోరుకుంటారు. విజయదశమి రాజరాజేశ్వరి గురించి నాకు తెలిసిన సమాచారం మీ ముందు ఉంచాను.
శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. బంగారు హారాలు సింగారమలకించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ గౌరీ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. ముగురమ్మలకును మూలమగు పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చటి నీరాజనం. చక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం.
నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకి మీ పార్థ.